నంద్యాల మున్సిపల్ కమిషనర్గా బి శేషన్న. నంద్యాల పురపాలక కమిషనర్ తెనాలిలో పనిచేస్తున్న బి శేషన్నను నియమిస్తూ ఆ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ సోమవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం కమిషనర్గా పనిచేస్తున్న నిరంజన్ రెడ్డిని విజయవాడలోని ఏపీయూ డబ్ల్యూఎస్ ఎస్ఎంఐకి బదిలీ చేశారు. నంద్యాల కమిషనర్గా శేషన్న త్వరలో బాధ్యతలు స్వీకరిస్తానని మున్సిపల్ అధికారులు తెలిపారు.
హలో, నంద్యాల న్యూస్ టెన్ మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.